పవిత్ర పుణ్యక్షేత్రమైన అన్నవరం వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి దేవస్థానం ఆధ్వర్యంలో ఉగాది సందర్భంగా అనివేటి మండపం వద్ద పంచాంగ శ్రవణం ఘనంగా నిర్వహించి పండితులకు చైర్మన్ రోహిత్ మరియు ఈవో రామచంద్ర మోహన్ చేతుల మీదుగా సన్మానం నిర్వహించారు. అనంతరం ఉగాది పచ్చడి పంపిణీ చేశారు. అలాగే శ్రీ స్వామి అమ్మవార్ల ఉత్సవ విగ్రహాలకు వివిధ రకాలైన సుగంధ భరిత పుష్పాలతో అలంకరించి వెండి రథముపై ఆసీనులు కావించి ఆలయం ప్రాకారం చుట్టూ 3 పర్యాయాలు ప్రదక్షిణ కావించి అనంతరం స్వామివారి ఆలయంలోనికి తీసుకువెళ్లారు. కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వహణాధికారి రామచంద్ర మోహన్ దంపతులు, ఆలయ ప్రధాన అర్చకులు కోట సుబ్బయ్య, దత్తు శర్మ, ప్రోటోకాల్ అధికారి గణపతి భక్తులు, స్థానికులు, ఇతర సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఉంటుంది. అంచేత రాజపూజ్యావమానాలు సరి సమానంగానే ఉన్నాయి. ఎలా చూసినప్పటికీ కూడా సింహరాశి వారికి ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంది. గ్రహ పీడాం ఆనస్థితాపి పెద్దలు.